Hello అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. ఈరోజు meesho లో కొన్ని వస్తువులు తీసుకున్నాను. అవి ఎంత బాగున్నాయి అంటే జస్ట్ అమేజింగ్ అనమాట. అందుకే అసలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే మీరు కూడా ఎవరైనా అవసరమైతే కొనుక్కుంటారనిపించింది. అందుకే ఇమీడియట్ గా ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇంకెందుకు ఆలస్యం, నేను ఏమేం కొన్నానో చూపించేస్తాను, చూసేద్దాం రండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది తీసుకున్నానండి. నేను యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడానికని తీసుకున్నాను. సో ఇదైతే మనము ఇక్కడ ఇలా వచ్చింది. ఇది మనం ఏదైనా టేబుల్ కి కానీ దేనికైనా కానీ ఇలాగ మనం ఫిక్స్ చేసుకోవచ్చు. ఫిక్స్ చేసుకొని ఇక్కడ మనం మొబైల్ ని హోల్డ్ చేయాలన్నమాట. ఇక్కడ సారీ కాదు, ఇదే మనం కింద టేబుల్ కి ఎక్కడైనా మనం ఫిట్ చేయాలి. ఇలాగ జస్ట్ పట్టుకొని ఉంటది స్ట్రాంగ్ గా. అలాగ స్ట్రాంగ్ గా పట్టుకొని ఉండేలాగా దీన్ని ఫస్ట్ ఇలాగా పట్టుకొని ఉండేలాగా ఇలాగ ఇది స్ట్రాంగ్ గా వచ్చిందండి. ఇదైతే మొబైల్ హోల్డ్ చేయడానికి. సో ఇది ఇక్కడ మొబైల్ పెట్టుకుంటాం అనమాట. ఇలాగ ప్రెస్ చేస్తే ఇక్కడ ఇది ఓపెన్ అవుతుంది కదా, ఇక్కడ మనం మొబైల్ పెట్టుకుంటాము. సో ఇది లెంత్ అయితే జస్ట్ ఇంత ఉందండి, ఇంత ఉంది. ఒక జస్ట్ ఒక మనం మూర అంటాం కదా, అలా మూర అంత లెంత్ ఉంది. ఇంకా కొంచెం లెంత్ ఉంటే బాగుండేది అనిపించింది. ఇది ఓన్లీ యూట్యూబ్ వీడియోస్ చేసుకోవడానికే కాదండి, మనం ఇళ్లలో మామూలుగా మనం వీడియో కాల్స్ అలాంటివి మాట్లాడుతుంటాం కదా, అలాగా వీడియో కాల్స్ మాట్లాడుకోవడానికి ఆఫీస్ పర్పస్ అయితే ఆఫీస్ పర్పస్ లో వీడియో కాల్స్ అలాంటివి కూడా మాట్లాడుకుంటారు కదా మొబైల్ నుంచి, అలాంటి వాటికైతే చాలా యూజ్ అవుతుంది ఇది. చాలా స్ట్రాంగ్ గా కూడా ఉందండి. అసలు ఇది చూడండి, ఇటు చాలా స్ట్రాంగ్ గా ఉంది, మీకు కనిపిస్తుంది కదా. అండ్ ఇటు ఇది మనం ఎటైనా రొటేట్ చేసుకోవచ్చు అండి. 360 డిగ్రీస్ లో మనం ఎటైనా రొటేట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం లెంత్ ఉంటే బాగుండు అని అనిపించింది నాకు. అంతేనండి. ఇది కూడా క్వాలిటీ అయితే బాగుంది, కానీ లెంత్ ఉంటే బాగుండు అని అనిపించింది. కానీ ఇది ఓకే ఓకే ఐటమ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇలాగా బ్యాంగిల్స్ కొన్నాను, ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అనమాట. ఇవైతే తీసుకున్నానండి. ఇదిగోండి, ఇవైతే తీసుకున్నాను. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. జస్ట్ ఒక 6 to 7 colours వరకు వచ్చాయి. సో ఇవన్నీ ఫ్లాట్ టైప్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి 2 కట్ బ్యాంగిల్, 1 కట్ బ్యాంగిల్ అలాగా అంటారు కదా. ఇదైతే 4 కట్ బ్యాంగిల్స్ అనమాట. ఇలాగా 4 కట్ బ్యాంగిల్స్, ఇవి ఫ్లాట్ టైప్ బ్యాంగిల్స్ అండి. నేనైతే బయట చాలా షాప్స్ తిరిగాను, కానీ అసలు ఇలాగ ఫ్లాట్ టైప్ బ్యాంగిల్స్ అనేవి అసలు ఎక్కడా దొరకలేదు. కర్వ్డ్ బ్యాంగిల్స్ దొరికాయి కానీ ఇలా ఫ్లాట్ టైప్ బ్యాంగిల్స్ అయితే అసలు దొరకలేదు అనమాట. అందుకే నేను ఇవి meesho లో సెర్చ్ చేశాను ఉన్నాయా లేవా అని. సో ఇవైతే ఉన్నాయి. సో అందుకే ఇవి కూడా నేను ఒక సెట్ తెప్పించుకున్నాను. నా శారీస్ కి మ్యాచింగ్ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకోవాలనేసి ఇవి తెప్పించాను. సో అన్ని కలర్స్ ఇలాగా ఉన్నాయండి. సింగిల్ కలర్ అయితే అవైలబిలిటీలో లేదు, ఇలా మల్టీ కలర్స్ ఉన్నాయి అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా నచ్చితే ఇది కూడా తప్పకుండా పర్చేస్ చేయండి.
సో వీటికి కావాల్సి ఇవి మీకు కావాలి అనుకుంటే వీటి యొక్క కోడ్, అలాగే వీటి కోడ్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను. కోడ్ అండ్ కాస్ట్ రెండు కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి హౌస్ వైఫ్స్ కి ఎంతో ఉపయోగపడే, ఎంతో యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. టట్టడాయ్! ఇవి వచ్చేసి వాషింగ్ బాల్స్ అనమాట. నేను ఒక 4 పేర్స్ తెప్పించాను. ఒక్కొక్క దాంట్లోకి వచ్చేసి ఇలాగా వచ్చాయి, ఇలాగా ఇలా ప్యాక్ చేసి వచ్చాయి. ఒక్కొక్క దాంట్లో ఇలా 4 బాల్స్ వచ్చాయండి. ఇవి ప్లాస్టిక్ అనమాట. చూడండి, ఇలాగా మనం ప్రెస్ చేస్తే ఇలాగా ఫోల్డ్ ఎటు ప్రెస్ చేస్తే అలాగా ఫోల్డ్ అయిపోతున్నాయి. సో ఇవైతే ప్లాస్టిక్ బాల్స్ ఇలాగా కవర్ లో 4 వచ్చాయి అనమాట. ఇవి నేను 4 పేర్స్ తెప్పించాను. ఇవి యూజ్ చేశాక ఇవి ఎలాగా ఉన్నాయో రివ్యూ కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇవి కూడా చాలా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను నేను. యాక్చువల్గా నేనైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, అంటే వెతుకుతున్నాను, నేను వీటిని సెర్చ్ చేస్తున్నాను. కానీ మొన్న సెర్చ్ చేస్తుంటే meesho లో దొరికిందనమాట, అందుకే తెప్పించాను. ఇదైతే మీకు చూపియాలి, కలర్స్ చూపిద్దామని చెప్పేసి ఇలాగ ఇది ఓపెన్ చేశాను. సో 4 కలర్స్ వచ్చాయన్నమాట. ఈచ్ అన్ని అంటే ఎన్ని ప్యాక్స్ కొని ఇలాగ 4 కలర్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ కలర్స్ అయితే ఏం లేవు. ఇది ఒక గ్రీన్, అంటే థిక్ గ్రీన్, ఇది కొంచెం లీఫ్ గ్రీన్ అనమాట. లీఫ్ గ్రీన్స్ లోనే ఇది థిక్ లీఫ్ గ్రీన్, ఇది లైట్ లీఫ్ గ్రీన్. అండ్ ఇంకోటి వచ్చేసి ఇలా లావెండర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ కలర్ అనమాట. ఇలాగ 4 కలర్స్ దీంట్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఈ కలర్స్ ఏనండి. నేను ఇవైతే 4 సెట్స్ తెప్పించాను. సో ఇవి వాష్ చేశాక వీటి ఎలాగా ఉంది రివ్యూ అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. So next go to the next item. Next వచ్చేసి మన లేడీస్ కి ఎంతో ఇష్టమైన జ్యువెలరీ ఐటమ్ తెప్పించాను అనమాట. సో చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలాగ చూడండి, ఫస్ట్ లక్ష్మీదేవి పెండెంట్ ఇది. ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. కిందంతా చూడండి, సో కిందంతా గుత్తు పూసల్లాగా వచ్చాయి, అక్కడక్కడ గ్రీన్ కలర్ పూసలు వచ్చాయి. అండ్ మిగిలిందంతా గుత్తు పూసల్లాగా వచ్చాయండి. ఇగోండి, ఇప్పుడు క్లియర్ గా కనిపిస్తుంది. అండ్ అక్కడక్కడ ఇవి కింద రెడ్ కలర్ స్టోన్స్, అలాగే గ్రీన్ కలర్ స్టోన్ కూడా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. అండ్ పైన కూడా చిన్న ఇలాగా గ్రీన్ అండ్ రెడ్ కలర్ లో స్టోన్స్ వచ్చేసాయి. వెనకాల ఇలాగా పెట్టుకోవడానికి సింగిల్ గా హుక్ వచ్చింది అనమాట. సో ఇది కూడా చాలా బాగుందండి. ఇది నాకు meesho లో వచ్చేసి జస్ట్ ఒక 155 రూపీస్ 160 రూపీస్ పడింది. ఇంత తక్కువలో బయటకైతే ఇలాంటి మనకు అసలు దొరకవు. చాలా బాగుందండి ఇది, వెరీ బ్యూటిఫుల్ గా ఉంది. మనము బ్లాక్ బీడ్స్ లో కానీ లేకపోతే ఇలాగే ఏదైనా వేరే చైన్స్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో కూడా చైన్స్ ఉంటున్నాయి కదా, వాటిలో దేంట్లోకైనా సరే ఇది పేరప్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అండి. చాలా బాగుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, జస్ట్ అమేజింగ్ అనమాట. ఇంత బాగా వస్తుందని క్వాలిటీ అయితే నేను అనుకోలేదు. అండ్ ఇది కలర్ కూడా మరీ అంత రెడ్డిష్ గా అలాగా ఏం లేదండి, కొంచెం గోల్డ్ కలర్ లుక్ లోనే ఉంది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన లేడీస్ కి యూజ్ అయ్యే ఇంకొకటి, అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకండి. సో చూడండి, బ్లాక్ బీడ్స్ తెప్పించాను నేను ఇలాగా.
ఇవి బ్లాక్ బీడ్స్ చైన్స్ తెప్పించాను అనమాట ఇలాగా. సో ఇవి కూడా నేను బ్లాక్ బీడ్స్ చేసుకుందామని తెప్పించానండి. ఈ క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ ఇవి చూడండి చూడండి ఎంత షైన్ అవుతున్నాయో క్రిస్టల్ బ్లాక్ బీడ్స్. అండ్ ఇవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. అంటే నేను వీటిలో సైజెస్ కూడా ఉంటాయి, కొంచెం పెద్దవి చిన్నవి ఉంటాయి. కానీ నాకు చిన్న పూసలు అంటేనే చాలా ఇష్టం అనమాట. చిన్న పూసలు మనం వేసుకోవడానికి బాగుంటుంది, చాలా లుక్ చాలా నైస్ గా కనిపిస్తుంది. అందుకే ఇలాగా చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ అయితే తెప్పించాను. చూడండి ఎంత షైన్ అవుతున్నాయో అసలు మీకు చూపిస్తుంటే. ఇవి మామూలుగా కూడా అంతే షైనింగ్ ఉంటాయండి. క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ అనమాట ఇవి. చాలా చిన్న చిన్నగా ఉన్నాయి పూసలు కూడా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇవి చాలా చిన్న చిన్న పూసలు ఉన్నాయి అండ్ చాలా బాగుందండి. ఇవి బయట నేను అడిగాను, బయట వచ్చేసి ఒక చైన్ ఇలాగా సింగిల్ చైన్ వచ్చేసి 50 రూపీస్ అన్నారు. సో నేనైతే ఇక్కడ meesho లో వచ్చేసి 115 రూపీస్ కి కొన్నాను. 115 రూపీస్ కి 8 పేర్స్ వచ్చాయి, 8 లైన్స్ వచ్చాయి. అవే 8 లైన్స్ ఇప్పుడు నేను బయట కొనుంటే నియర్లీ నాకు 200 to 300 rupees cost అయ్యేదనమాట. So I'm so happy, చాలా బాగున్నాయి ఇవైతే. సో నేను ఇవైతే బ్లాక్ బీడ్స్ చేసుకుందామని తెప్పించాను. ఇవి కూడా చాలా క్వాలిటీ అంతా కూడా చాలా బాగున్నాయండి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకున్నా తప్పకుండా పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి అసలు ఇది లేడీస్ ఎవరికైనా చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరికీ బాగా యూజ్ అవుతుందండి. సో ఇది చూస్తే అసలు మీ మైండ్ దిమ్మ తిరిగి బ్లాక్ అయిపోయింది, మైండ్ బ్లాక్ అయిపోయి దిమ్మ తిరిగిపోయింది అనమాట. అంత బాగుంది ఈ ఐటమ్ అయితే. అసలు ఇంత బాగా క్వాలిటీ వస్తుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇవి వచ్చేసి Champa chagaralu. సో ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎంత క్యూట్ గా ఉన్నాయంటే నేను ఇంత బాగా వస్తుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. ఎంత బాగుంటే అంత బాగా వచ్చాయన్నమాట. అసలు నేను చెప్పలేకపోతున్నాను అనమాట ఎంత బాగున్నాయి అనేది, అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో చూడండి. సో ఇవి చంపచగరాలండి. ఇలాగ మనం పెట్టుకుంటాం కదా, ఇలాగా చాలా లుక్ బాగుంటున్నాయి, చాలా లుక్ గా ఉంటాయి. సో ఇవి వచ్చేసి మనకు ఫస్ట్ 2 చైన్స్ ఇచ్చేసాడు పైన. అవి కూడా ఇలాగా వైట్ పూసలు ఉంటాయి కదా, వైట్ పూసలతో ఇచ్చారు. కింద ఇలాగా అన్ని లక్ష్మీ కాసుల్లాగా ఇచ్చారు. దీనికైతే స్టోన్ ఐటమ్ కూడా అలా ఏమీ లేదండి. అంటే స్టోన్స్ పోతాయేమో అలాగని మనం కూడా కొంచెం కూడా భయపడాల్సిన అవసరం లేదనమాట. అసలు స్టోన్ కూడా ఏం లేదు దీంట్లో. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అండ్ కాకపోతే ఏంటంటే ఇవి లక్ష్మీ కాసులు అయితే కావు. ఇవి మనం ఇలాగా చూసి ఈ కాసులు లక్ష్మీ కాసులు అనుకుంటాము, లక్ష్మీ కాసులు అయితే కావు. వీటి మీద చిన్న చిన్నగా పీకాక్ డిజైన్ వచ్చింది, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇవి లక్ష్మీ కాసులు అయితే కావండి, చిన్న చిన్నగా పీకాక్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే, అండ్ ఈ పూసలు కూడా చాలా పెద్ద పెద్దగా వస్తే మనకు పెట్టుకున్న అంత లుక్ అనిపించదు అనమాట. కానీ ఇవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి ఈ పూసలు కూడా. అంటే ఇవి కాసులు, ఈ పీకాక్ కాసులు కూడా చాలా చిన్న చిన్నగా ఎంత క్యూట్ గా ఉన్నాయంటే అంత క్యూట్ గా ఉన్నాయి. చాలా బాగున్నాయి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ మీరు మోస్ట్ అండ్ ఫార్వర్డ్ మోస్ట్ గా మీరు కొనాలి అన్న ఐటమ్ ఏమైనా ఉంటే మీరు ఇలాంటిదైతే తెప్పించుకోండి. అసలు ఎలాగా ఉందంటే అచ్చం గోల్డ్ ఐటమ్ ఎలాగా ఉంటుందో అలాగే ఉందండి. అండ్ ఇప్పుడు టెంపుల్ జ్యువెలరీస్ అలాగా అవి కొంచెం రెడ్డిష్ కలర్ లో వస్తాయి కదా, అలా కూడా ఏం లేదు, చాలా బాగున్నాయి.
అసలు సేమ్ గోల్డ్ అయితే మనం గోల్డ్ తీసుకుంటే ఎలాగా ఉంటాయి అలాగా ఉంటాయి. మరీ హెవీగా లేకుండా అలాగని మరీ ఏదో పెట్టుకున్నట్టు అంత సింపుల్ కాకుండా చూడ్డానికి చాలా లుక్ బాగుండేలా చాలా బాగున్నాయి అనమాట. సో నేనైతే పెట్టి మామూలుగా ఇలాగ పెట్టి చూపిస్తున్నాను చూడండి. సో చాలా బాగున్నాయి ఇవి, నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఈసారి నేను తెప్పించిన వాటిలో అన్ని బాగున్నాయి, అన్నిటి మీద ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో నేను ఈసారి meeshoలో తెప్పించిన items అన్ని అయితే చూపించేశాను. చాలా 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 బాగున్నాయి. సో నేను ఇంకా meeshoలో ఏమైనా items తీసుకున్నా, ఇంకా వేరే వెబ్సైట్లో ఏమైనా items తీసుకున్నా కూడా తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మాకు చాలా మంది కొనాలి అనుకుంటారు కానీ అసలు ఎలాగ ఉన్నాయి అనేది ఒకటి పెద్ద డౌట్ ఉండిపోతుంది కదా. సో అందుకని నేనైతే నేను ఏ కొన్నా మీతో అయితే కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎండ్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Bye bye friends, see you in the next video.
Subscribe చేసుకోవచ్చు కదా.